అమిత్ షా గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం, బండి సంజయ్ గారి నాయకత్వం. భారత్ మాతా కీ వందే వందే జై శ్రీరామ్.
జై. మాట్లాడు మాట్లాడు మాట్లాడు.
మీరు ఇక మోదీ సంక్షేమ పథకాలు ఇంతకుముందు ఎట్లయితే చెప్పిందో అవన్నీ కూడా మొత్తం భారతదేశ వ్యాప్తంగా ఈ రోడ్లు కానీ లేకపోతే మరుగుదొడ్లు కానీ ఇప్పుడు ఇచ్చే ఐదైదు కిలోలు ఆరారు కిలోలు మనిషికి ఇస్తారు కదా, ఇప్పుడు సన్న బియ్యం అని చెప్తారు, అందులో కూడా కేంద్రం వాటా ఉంటుంది. ఇంతకుముందు ఆ స్ట్రీట్ లైట్లు ఎక్కడన్నా పోను ఏదన్నా చేసుకో, అన్ని మొత్తం ఏది కనిపించినా కూడా మొత్తం భారతదేశ వ్యాప్తంగా గ్రామ పంచాయతీ కానీ మిగతా కానీ రైతు భరోసా కానీ ఇప్పుడు రెండు రెండు వేలు కేంద్ర పథకంలో వాళ్ళు కూడా ఇస్తా ఉన్నారు.
స్ట్రీట్ లైట్లు, పార్కులు, పార్కులు, వైకుంఠ ధామాలు, గ్రామ పంచాయతీ భవనాలు.
ఈ బేటీ బచావో బేటీ పడావో ఇవన్నీ కార్యక్రమాలు అన్నీ మోదీ. మొన్న ఇది ఏదైతే వక్ఫ్ ఉందో అది కూడా మొన్న పద్నాలుగు గంటలు పన్నెండు గంటలు రాజ్యసభ అలాగే పార్లమెంట్లో కూడా చర్చ జరిగింది. రాష్ట్రపతి ముద్రపడ్డా ఉన్న కొంతమంది దు దుర్మార్గులు డెబ్బై ఎనిమిది మంది దాకా దాని మీద మళ్ళీ కోర్టులో పిటిషన్ వేసారు. ఎప్పటికైనా కూడా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులు తప్పకుండా బీజేపీకి ఓటేస్తే తప్ప మనం మనుగడ లేదు ముందు ముందు. లేకపోతే మన పక్కకు పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, అటు పోతే బంగ్లాదేశ్, బంగ్లాదేశ్లో మారణహోమం ఏమైంది మనకు తెలుసు. కాబట్టి హిందువులు భద్రంగా ఉండాలంటే ఒక భారతదేశం ఒకటే కాబట్టి కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ముందు ముందు రాబోయే ఎలక్షన్లలో తప్పకుండా ఆలోచించి బీజేపీని గెలిపించాలనుకో.
భారత్ మాతాకి జై. శ్రీరామ్.